మహానుభావులు డాక్టర్ శ్రీ Naga Gurunatha Sharma గారు, వారిని స్టేజ్ పైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాను. సుప్రసిద్ధ సంస్కృత పోయేట్ అండి, సంస్కృతంలో వారు లిఖిస్తారు. సో ఒకసారి గట్టిగా చప్పట్లతో స్వాగతం.
కామాక్షి పరదేవతకు, జన్మనిచ్చిన తల్లిదండ్రులకు నమస్కరిస్తూ, అఖండ లాంటి చిత్రంలో ఈ అవకాశం రావడం అన్నది చాలా గొప్ప పరమేశ్వర కటాక్షంగా భావిస్తున్నాను. దానికి కారణమైన తమన్ గారికి, బోయపాటి సీను గారికి, నిర్మాతలకు, బాలకృష్ణ గారికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. భారతదేశం యొక్క ఆత్మ అన్నారు బోయపాటి గారు మాట్లాడుతూ. భారతదేశము శరీరం అనుకుంటే దానిలో ప్రవహించే రక్తము సంస్కృతి, అందులో హృదయధ్వని సంస్కృతం. ఈ భాష నిరంతరం ధ్వనిస్తూనే ఉంటుంది ఈ శరీరంలో. కాబట్టి ఈ చిత్రములో సంస్కృతంలో రాయించడమే ఔచిత్యము. అట్లాంటి ఔచిత్యాన్ని పాటించారు బోయపాటి శ్రీను గారు. దానికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నాది అనంతపురం జిల్లా తాడిపత్రి దగ్గర కడవకొలను గ్రామం. మా రాయలసీమ ముద్దుబిడ్డ బాలకృష్ణ గారు మా హిందూపురం విజయనగర సామ్రాజ్యంలో మళ్ళీ ప్రభువుగా ఉన్నారు వారు. కనుసైగలే చాలు కరకైన కత్తులు చూపుతో ఖండించు శూరుడతడు, సంభాషణ ధాటి గంభీరమున మేటి వేరెవ్వరట సాటి వీరుడతడు, బోళాతనంబున భూతనాథుని బోలు కపటంబు తెలియని కాలుడతడు, తన వారికై వచ్చు తగవన్నచో హెచ్చు సిరివెండి తెర నరసింహుడతడు, ఆంధ్రమావేశమై తెలుగు అందమూరి నటన రక్తమై ప్రవహించు నందమూరి, తృష్ణ ఎవరన్న నీతడు కృష్ణ కృష్ణ పద్మభూషణుండౌ మన బాలకృష్ణ. ధన్యవాదాలు.
ఒకసారి గట్టిగా చప్పట్లు బాలయ్య బాబు గారి గురించి ఎంత బ్యూటిఫుల్ గా చెప్పారండి.